లోపలికండి, వెళ్ళని రమ్మంటున్నారు. ఐదు ఆరు స్టూడెంట్స్ రెండు లోపలికి.
ఎనికి రా బాబు, బాబు ఎనికి రా, అందరికి ఇబ్బంది కదా, ఎనికి రండి.
మళ్ళా వెనక్కి పోవద్దు.
Hearty welcome to Y Y U, sir. Hearty welcome. Students ఒక ఇన్స్పిరేషన్గా మీరు.
కొద్దిగా
కొద్దిగా పోతే కొద్దిగా పోతే
ఎనికి రా, ఎనికి రా.
మిమ్మల్ని అడగరునా?
సార్ సార్ రండి సార్, రండి సార్. అమ్మ వెనక్కి తీసుకో రామ్.
Four years degree program, sir, Bachelor of Fine Arts.
మీరు వెనక్కి వస్తే అందరికీ మీకు బాగా ఫోటో వస్తుంది. మీరు ముందు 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 వెళ్ళిపోతున్నారు. కొద్దిగా వెనక్కన్నారా?
నేను కెమెరా వస్తుంది.
Four to five hours కష్టపడ్డాను.
ఎనికి రా, ఫోటో రాదు.
ఏమన్నా ఎన్నికి వస్తే ఫోటో అటు ముందు వస్తాయి. ఎన్నికి రబ్బా, వైడ్ వస్తుంది, రావడం లేదు. రెండు కలిపి రావాలి కదా. మీరు ఎన్నికి రండి సార్, ఎన్నికి.
వాళ్ళందరూ రావాలి, నేను ఒకనే సరిపోయినా.
It gives an immense pleasure to welcome Sri Muppavarapu Venkaiah Naidu garu, మాజీ ఉపరాష్ట్రపతి, పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత, and the distinguished chief guest accompanied by Honorable Vice Chancellor, Yogi Vemana University, Professor B. Rajashekhar garu.
మన యోగివేమన యూనివర్సిటీ చరిత్రలో ఒక చరిత్రలో నిలిచిపోయే ఒక గొప్ప రోజు. నేను ఛార్జ్ తీసుకున్న పద్దెనిమిది రోజుల్లోనే వెంకయ్యనాయుడు గారు మన యూనివర్సిటీకి వచ్చి మన పిల్లలతో సంభాషించడం కోసం మన కోరిక మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వెంకయ్యనాయుడు గారి గురించి ప్రత్యేకంగా సందర్భంలో మనతో మాట్లాడటం కోసం, మీ అందరినీ కూడా ఉత్తేజపరచడం కోసం, మనందరికీ కూడా జరుపుకుంటుందంటే ఆ ఆ ఒక వ్యక్తి యొక్క గొప్పతనం మనం తెలుసు. మనందరం కూడా పాఠశాలలో ఉన్నప్పుడు ఉక్కు మనిషి అని చెప్పి మనం చదువు.
ఆయన వెంకయ్య నాయుడు వచ్చిండు, ప్రోగ్రామ్ వచ్చిన పసుపు పసుపు.
కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారికి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా విలువైంది, మీ అందరికీ తెలుసు. వారి వాక్ ప్రవాహము, వారి వాక్ ధాటి, ఏ ఏ టాపిక్ మీదైనా కానీ ఎంత అనర్గళంగా మాట్లాడతారో తెలుసు. సో వారికి మీకు మధ్యలో.
శివశంకర్ గారు, ఉప కులపతి యోగి వేమన
Chinarayudu is working teacher in Finance Department of Yogi Vemana University.
collector గారు దూరం రారే.
Thank you for accepting, sir.
Photo పెరగడానికి మనిషి కన్నా ఫోటో అందంగా ఉందా అని చెప్తున్నాను. ధన్యవాదాలు.
A token of respect from the university, Garu, accompanied by the district collector, are felicitating the distinguished chief guest, Sri Muppavarapu Venkaiah Naidu Garu.
Thank you, thank you for accepting the felicitation by the university. వీలుంటే మళ్ళీ భవిష్యత్తులో కూడా మీరు విజిట్ చేయాల్సి. పుస్తకావిష్కరణ Acharya Eswar Reddy గారు.
It's seventeen thirty.
ధన్యవాదాలు sir. This the time.
Bharat Bhagya Vidhata, Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जय हे जय हे जय हे जय हे।
జై బోలో భారత్ మాతా కీ.